జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Pranava Shakti YouTube channel. కమ్యూనిస్టులు, హేతువాదులు, నాస్తికవాదులు అనబడే ఎథిస్టులు, సెక్యులరిస్టులు, సోకాల్డ్ ఫెమినిస్టులు, ప్రజా సంఘాల వాళ్ళు, హ్యూమనిస్టులు, ఇలా రకరకాల పేర్లు పెట్టుకుని ఇలా రకరకాల గుంపులుగా ఏర్పడి వీళ్ళందరూ చేస్తున్న పని ఏంటంటే సనాతన ధర్మం పైన దాడి చేయడం, సనాతన ధర్మంపై విపరీతమైన ద్వేషంతో, సనాతన ధర్మంపై విపరీతమైన అక్కసుతో సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకొని స్వాతంత్రం వచ్చినప్పటి నుండి వీళ్ళు విషం కక్కుతున్నారు. సనాతన ధర్మాన్ని నాశనం చేయాలంటే రామో విగ్రహాన్ ధర్మ అన్నారు కాబట్టి, శ్రీరాముడే సనాతన ధర్మానికి నిలువెత్తు రూపం కాబట్టి శ్రీరామచంద్రుడి పైన శ్రీరామచంద్రుడి యొక్క వ్యక్తిత్వ హననం చేస్తే, శ్రీరామచంద్రుడి పైన బురద జల్లుతే ఈ సనాతన ధర్మాన్ని సులభంగా నాశనం చేయొచ్చు అని ఆలోచన చేసి శ్రీరామచంద్రుడి పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి శ్రీరామచంద్రుడి పైన పలు రకాల ఆరోపణలు చేశారు. అవి ఏ విధమైనటువంటి ఆరోపణలో ఇప్పుడు చూద్దాం. శ్రీరామచంద్రుడు తాటకి అనే మహిళను సంహరించి మాతృస్వామ్య వ్యవస్థపై దాడి చేశాడు అని చెప్పేసి ఒక ఆరోపణ. అలాగే శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోశారు, అందుకే శ్రీరామచంద్రుడు మహిళల యొక్క విరోధి అని చెప్పేసి మహిళా సంఘాల వాళ్ళు మాట్లాడటం మొదలుపెట్టారు. అలాగే శ్రీరామచంద్రుడు పరాక్రమవంతుడు ఎట్లా అవుతాడు, శ్రీరాముడు చెట్టు చాటు నుండి వాలిని సంహరించాడు అని చెప్పేసి మరొక ఆరోపణ చేస్తున్నారు. శ్రీరామచంద్రుడు దేవుడు ఎట్లా అవుతాడు, శ్రీరామచంద్రుడు వానరుల సహాయం తీసుకున్నాడు కదా అని చెప్పేసి ఇంకొక ఆరోపణ చేస్తున్నారు. సీతమ్మకు అగ్ని పరీక్ష పెట్టాడని చెప్పేసి మరొక ఆరోపణ చేస్తున్నారు. అదేవిధంగా సీతమ్మను నిండు గర్భవతిగా ఉన్నప్పుడు అడవులకు పంపాడని చెప్పేసి ఇంకో ఆరోపణ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఏంటంటే శంభుకుడు అనే ఒక శూద్రుడిని సంహరించాడు కాబట్టి ఈ శ్రీరామచంద్రుడు శూద్రులకంతా వ్యతిరేకమని చెప్పేసి మరొక ఆరోపణ చేస్తున్నారు. శ్రీరామచంద్రుడి యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకొని ఇటువంటి ఆరోపణలు శ్రీరామచంద్రుడి పైన చేసినటువంటి ఈ ఆరోపణలన్నింటికి కూడా మన ఛానల్లో స్పష్టంగా సూటిగా వాల్మీకి ramayanam న్ని చూయించి ఆధారాలతో సహా వాటికి సమాధానం చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా అసత్యాలని చెప్పేసి, ఆరోపణలని చెప్పేసి.
ఈ మధ్య ఇంకో ఆరోపణ ప్రబలంగా వినిపిస్తుంది. శ్రీరామచంద్రుడు మాంసాహారాన్ని భుజించాడని చెప్పేసి విపరీతమైనటువంటి ప్రచారం చేస్తుంది. ఈ అంశం పైన యూట్యూబ్లో sathyanveshi అనే ఒక హేతువాది నాస్తికుడు, నిత్యం అసత్యాలు చెప్పేవాడు, సనాతన హిందూ ధర్మం పైన విషం చిమ్మేటటువంటి ఈ sathyanveshi ramayanamలో మాంసభక్షణ జంతుబలి అని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. ఈ sathyanveshi అనేవాడు ఎటువంటి వాడు అంటే, లైన్ చెప్తే ఆ లైన్లో 80 నుంచి 90% అసత్యమే ఉంటుంది. అటువంటి వీడు గంటలు గంటలు లైవ్ పెట్టి సనాతన ధర్మం పైన ఆరోపణలు చేస్తుంటాడు, విమర్శలు చేస్తుంటాడు. ఇంకా ఆ గంటల గంటల లైవ్లో వీడు ఎన్ని అసత్యాలు ఎన్ని అవాస్తవాలు చెప్తాడో ఇక అర్థం చేసుకో. వీడు చేసినటువంటి ఆరోపణ పైన స్పష్టంగా మనము సమాధానం చెప్పడం జరుగుతుంది. వాల్మీకి ramayanamని చూపించి నిరూపణ చేయడం జరుగుతుంది శ్రీరామచంద్రుడు మాంసాహారం తినలేదని. అయితే వెంటనే చాలామందికి ఒక డౌట్ వస్తుంది, మన Garikapati Narasimha Rao గారే చెప్పారు కదా, మన ప్రవచనకర్తే చెప్పాడు కదా శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడు మాంసాహారం తిన్నాడని. అయితే ఆ Garikapati Narasimha Rao గారు ఎక్కడ కూడా ఒక ఆధారం కానీ ఒక శ్లోకం కానీ చూపించి చెప్పలేదు. ఊరికే జనరల్గా చెప్పాడు, క్షత్రియులు కాబట్టి మాంసాహారం తింటారు అని చెప్పి. మాంసాహారం తినడం వల్లనే వాళ్ళకు ఆ శక్తి వచ్చింది, లేకుంటే వాళ్ళు యుద్ధాలు ఎలా చేసేవాళ్ళు అని చెప్పేసి Garikapati Narasimha Rao గారు బల్లగుద్ది మాట్లాడాడు. క్షత్రియుడు కాబట్టి మాంసాహారం తిన్నాడు, మాంసాహారం తినడం వల్లనే వాళ్ళకు ఆ శక్తి వచ్చిందని చెప్పడాన్ని వినిన వెంటనే మనకు ఒక అనుమానము రావాలి. వాల్మీకి ramayanamలో ఎంతోమంది క్షత్రియులు ఆ శివధనస్సును విరచలేకపోతారు, కనీసం ఎత్తలేకపోతారు. అటువంటి ఆ శివధనస్సును క్షత్రియుడైనటువంటి శ్రీరామచంద్రుడు మాత్రమే ఎందుకు ఎత్తగలిగాడు? ఎత్తి దాన్ని విరిచివేయగల శక్తి ఏ విధంగా వచ్చి? కేవలం మాంసాహారం వల్లనే మాత్రమే క్షత్రియులకు బలం వస్తుంది అంటే మరి మిగతా క్షత్రియులకు శివధనస్సును ఎత్తే శక్తి ఎందుకు లేదు? శ్రీరామచంద్రుడికి మాత్రమే ఆ శక్తి ఎలా వచ్చింది అనే అనుమానం రావాలి కదా. మరి శ్రీరామచంద్రుడికి మాత్రమే ఆ శక్తి వచ్చిందంటే శ్రీరామచంద్రుడి దగ్గర ఏదో ఒక విద్య కానీ శక్తి కానీ ఉండాలి కదా. ఆ శక్తితోనే ఆ శివధనస్సును ఎత్తగలిగాడు అని చెప్పేసి మనం అనుకోవాలి కదా. శ్రీరామచంద్రుడే స్వయంగా అరణ్యవాసానికి వెళ్ళే ముందు నేను అరణ్యవాసంలో కందమూల ఫలాలను మాత్రమే, కింద పడిపోయినటువంటి ఫలాలను మాత్రమే తిని ఆశ్రమ జీవితాన్ని గడుపుతాను అని వనవాసాలకు వెళ్తానని శ్రీరామచంద్రుడు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఒక్క కౌసల్యమాతతో మాత్రమే కాదు, తన వెంట వస్తానని చెప్పినటువంటి సీతామాతతో కూడా శ్రీరామచంద్రుడు చెప్తాడు. అరణ్యవాసానికి వెళ్తే అక్కడ పంచభక్ష పరమన్నాలు ఉండవు, కేవలం కందమూల ఫలాలు, పండ్లు, ఆకులు తిని జీవనం గడపాలి.
నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి సీతమ్మ వారికి చెప్పడం జరుగుతుంది. తన వెంట వస్తానటువంటి లక్ష్మణ స్వామితో కూడా ఇదే మాట చెప్పడం జరుగుతుంది. అలాగే అరణ్యవాసానికి వెళ్ళిన తర్వాత గుహుడితో కూడా నేను అరణ్యవాసంలో కందమూల ఫలాలను తిని మాత్రమే జీవిస్తాను అరణ్యవాసంలో అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇంత స్పష్టంగా ఇన్ని శ్లోకాలు ramayanamలో కనిపిస్తుంటే శ్రీరామచంద్రుడు మాంసాహారం తిన్నారని హిందూ ప్రవచనకర్తలు ఏ విధంగా చెప్తున్నారో, ఎట్లా చెప్తున్నారో అర్థం కావడం లేదు. అయితే ఈ sathyanveshi లాంటి వాళ్ళు, హేతువాదులు, నాస్తికులు వెంటనే ఒక ప్రశ్న వేస్తున్నారు. శ్రీరామచంద్రుడు మాంసాహారం తింటే తప్పేంటి అని ఎవరైతే హిందువులు చెప్తున్నారు, క్షత్రియుడు కాబట్టి తిన్నాడు అని చెప్పేసి ఎవరైతే హిందువులు చెప్తున్నారు, మరి శ్రీరామచంద్రుడు ఇచ్చిన మాట ఏంటి? శ్రీరామచంద్రుడు చెప్పినటువంటి మాట ఏంటి? మీ శ్రీరామచంద్రుడు ఆడిన మాటని తప్పని వాడు అని చెప్పేసి గొప్పగా చెప్తారు కదా, మరి ఈ శ్లోకాల సంగతి ఏంటి అని వాళ్ళు ఎదురు ప్రశ్నిస్తారు. మరి దానికి ఏం చెప్తాడు Garikapati Narasimha Rao గారు? కాబట్టి ramayanamని స్పష్టంగా, క్లుప్తంగా, క్లియర్గా చదివితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ మధ్య వచ్చినటువంటి సినిమాలో కూడా అయోధ్యకాండ 52వ సర్గ 102వ శ్లోకంలో శ్రీరామచంద్రుడు 4 వన్యమృగాలను వేటాడాడు, ఆ వేటాడిన తర్వాత వాటిని భక్షించాడు అని చెప్పేసి మాట్లాడడం అవుతుంది. ఇదే ఆరోపణ కూడా sathyanveshi చేయడం జరిగింది. sathyanveshi, నువ్వు నిజంగా వాల్మీకి ramayanam చదివావా? నువ్వు నిజంగా హిందూ గ్రంథాలను పూర్తిగా క్షుణ్ణంగా చదివావా అంటే నాకు అనుమానం. నువ్వు నిజంగా వాల్మీకి ramayanam చదవలేవు. నువ్వు పీడిఎఫ్ బ్యాచ్, పీడిఎఫ్లు చదివి, ఎవరో రాసిన పుస్తకాలను, ఎవరో రాసిన ఆర్టికల్లను చదివి అందులో ఉన్న అంశాలను తీసుకుని వచ్చి వీడియోలు చేస్తుంటావు. ఎందుకంటే నువ్వు నిజంగా వాల్మీకి ramayanam చదివితే ఏదైతే అయోధ్యకాండ 52వ సర్గ 102వ శ్లోకంలో నువ్వు చేసిన ఆరోపణ ఏదైతే ఉందో నీకు అక్కడే వాల్మీకి ramayanamలో నీకు సమాధానం దొరికేది. అది అక్కడ శ్రీరామచంద్రుడు మాంసాహారం తినలేదని ఏదైతే ఆరోపణ చేస్తున్నావో ఆ ఆరోపణ నువ్వు చేసి ఉండేవాడివి కాదు. అయినా నువ్వు హేతువాదివి కాబట్టి శ్రీరామచంద్రుడి పైన బురద జల్లాలి కాబట్టి నీ ప్రయత్నాలు నువ్వు చేస్తావు. కాకపోతే ఏదైతే నువ్వు 102వ శ్లోకం అంటున్నావు కదా, ఆ 102వ శ్లోకానికి నీకు నేను ఇండైరెక్ట్గా వాల్మీకి ramayanam చదివితేనే నీకు అర్థమయ్యేలా ఆన్సర్ చెప్తా. లక్ష్మణస్వామి ఆ బంగారు జింకను చూసి ఇది మారీచుడి యొక్క మాయనే, ఇది నిజమైనటువంటి బంగారు వర్ణం కలిగిన మృగం కాదు, ఇది ఒక మాయా మృగం అని చెప్పేసి లక్ష్మణ స్వామి చెప్తాడు. ఆ విధంగా ఎందుకు చెప్తాడు? మారీచుడి పేరు కూడా తీసుకుంటాడు. ఎందుకంటే గత అనుభవాలు ఏమైనా లక్ష్మణ స్వామికి జరిగి ఉండవచ్చు కదా, ఆ అనుమానము నీకు కూడా రావాలి. ఒకవేళ వచ్చి ఉంటే మారీచుడు సంఘటనలు వాల్మీకి ramayanamలో ఎక్కడెక్కడ ఉన్నాయో చదివితే నీకు 102 శ్లోకానికి స్పష్టమైనటువంటి సమాధానం దొరుకుతుంది. శ్రీరామచంద్రుడు ఆ శ్లోకం ఆధారంగా మాంసభక్షణ చేయలేదు అని, నువ్వు చేసింది అసత్య ఆరోపణ అని. సరే, నువ్వు వాల్మీకి ramayanam చదివి నువ్వు అర్థం చేసుకోగలుగుతావా లేదా, లేకపోతే నీ బుర్రకు ఎక్కుతుందా లేదా, నీకు అర్థమవుతుందా కాదా? సరే, నీకు వాల్మీకి ramayanam చదివినప్పటికీ నీకు అర్థం కాకపోతే, నీ బుర్రకి ఎక్కపోతే, నేను తర్వాత నువ్వు చేసినటువంటి ఆరోపణలన్నింటికి కూడా ప్రతి ఒక్క అంశానికి కూడా స్పష్టంగా సూటిగా వాల్మీకి ramayanam చూయించి ఆధారాలతో సహా నీకు సమాధానాలు చెప్తా. ఈ sathyanveshi చెప్పే విషయాలను గుడ్డిగా నమ్ముతూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కళ్ళు కూడా తెరిపించే విధంగా మన ఛానల్లో వీడియోలు చేయడం జరుగుతుంది. వాల్మీకి ramayanamలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి వెళ్ళే ముందు కందమూల ఫలాలను మాత్రమే తిని జీవిస్తాను అని చెప్పేసి ఎక్కడెక్కడైతే చెప్పాడో ఆ అంశాలన్నింటిపై కూడా మన ఛానల్లో వీడియోలు వస్తాయి. జై శ్రీరామ్.